మా పేరు బాబ్జీ అండి.
ఏం చేస్తుంటారు?
మేము చేనేత వర్క్ అండి, పద్మశాలీలు.
అంటే చేనేత పరిశ్రమ, అదే పద్మశాలి, అదే చీరలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మరి ఏంటండి ఈ సెటప్ అంతా ఏంటి?
పద్మశాలి.
ఇలాగ సైకిల్కి ఇలా కట్టి
ఈయన pawan kalyan గారు ఈసారి అసెంబ్లీలో కాలు పెడతానని చెప్పేసి శబ్దం చేశారు. నేను 29వ తారీఖు ముందు నెలలో 29వ తారీఖుని నేను శబ్దం చేశాను. ఒంటిపూట భోజనం చేస్తాను జూన్ 4వ తారీఖు నాడు pawan kalyan గారు గెలిచారు అన్న తర్వాత రెండు పూటలు చేస్తానని ప్రతిజ్ఞ చేసి దత్తాత్రేయుడి గుడిలో వదిలేసి 29వ తారీఖుని ప్రసారం మొదలెట్టాను.
అది అంటే మీరు కూడా సొంతంగా ప్రచారం చేస్తారు ఒంటి పూట భోజనంతో.
ఒంటిపూట భోజనంతో
మరి ఎప్పుడు మీ భోజనం మూడు పూటల భోజనం చేస్తారు? మరి
జూన్ 4వ తారీఖుని pawan kalyan గారు గెలిచేశారని చెప్పిన తర్వాత
గెలిచేశారని తెలిసిన తర్వాత మీ మూడో పూట భోజనం స్టార్ట్ అవుతుంటారు.
రెండో పూట అంతే.
మీ ఎందుకండి ఆయన మీద అంత నమ్మకం మీకు అసలు?
ఇది 100 ఎమ్మెల్యేలు 100 మందిని ఓ పక్క నిలబెట్టేసి pawan kalyan గారిని ఓ పక్క నిలబెడితే రెండు సమానమేనండి.
అంటే 100 మంది ఎమ్మెల్యేలు పనిచేసే పనితీరు ఒక pawan kalyan సమానం.
ఒక pawan kalyan చేస్తాడు, అది దానికి ఆయన దగ్గర ఉన్న పవర్.
అది అది ఆయన అంటే ఆయన నిజాయితీయా అసలు ఎలా ఉంటుంది అంటే ఆయన పనితీరు?
ఆయన నిజాయితీయే. పార్లమెంట్లోకి మనం అసెంబ్లీకి పంపించిన తర్వాత తేలుతుంది అతను పనుడతానం ఏంటో. పంపించకుండా ఎలా తేలుతుంది?
అది
నువ్వు నన్ను తీస్తేనే కదా నీకు వచ్చాను నేను, లేదా నా ఇంటికాడ ఉంటే నేను వస్తారా నీకు?
అది అంటే ముందు ఒక అవకాశం ఇచ్చి చూస్తేనే కదా తెలుస్తుంది అసలు ఎంత మెజారిటీ వస్తుంది అంటారు ఆయనతో.
అంతే అంతే. మెజారిటీ అంటే కొంతమంది 1,00,000 అంటున్నారు, కొంతమంది 50,000 అంటున్నారు, కొంతమంది 70,000 అంటున్నారు. ఆ గాలిపోకడు గెలడం ఖాయం, మెజారిటీ రావడం ఖాయం, ఎంతకంత వస్తుంది ఇంకా నికరం.
అది ఎంత వచ్చినా కానీ గెలుపైతే నికరం. అది మరి మీరైతే pithapuramలో పుట్టి పెరిగింది ఎక్కడే కదండి?
చెప్పండి.
మరి ఎలాంటి సమస్యలు చూస్తున్నారు ఈ 5 ఏళ్లలో మీరైతే pithapuramలో?
సమస్యలు ఆయన చెప్పడం ఆయనే తీర్చేస్తాడు. సమస్యలు మాకున్నాయని మేము చెప్పడం ఎందుకు? నీ సైకిల్ మీద తిరుగుతాను ఆయనకి చెప్పడం ఎందుకు? ఆయన కారు దిగి వచ్చాడు, నా సైకిల్ ఎక్కాడు, తొక్కాడు.
అది
నేను pawan kalyan గారు ఇక్కడికి వచ్చారు ఎన్నోసార్లు, నేను ఎప్పుడు కలలేదు ఆయన దగ్గర, నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఆయన చూశాడు, కారు దిగి వచ్చాడు, ఆయన వచ్చాడు, కలిచాడు,
కలిశారంట మిమ్మల్ని pawan kalyan గారు కలిశారు.
కలిచారు.
మీకు ఎలా అనిపిస్తుందండి ఆ కలిసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఈ సైకిల్ కూడా తొక్కారు. మాకు ఆనందమే, ఏడుపు వచ్చేసింది.
అది మరి ఆయన కోసమేనంటారా మీ నెల రోజులు మీరు ఇలాగా ఒంటిపూట భోజనంతో ప్రచారం చేస్తున్నారా?
మరి ఆయన కోసమే ఇంకా దేనికి, ఆయన కోసమే 10 మందికి ఉపయోగపడుతుందని, ఈ నియోజకవర్గం అంతా బాగుపడుతుందని.
అది
నేను తినకపోయినా మన పిల్లలన్నా తింటారు కదా. ఓ సెట్ నాటుకుంటే, ఓ సెట్ అంటూ నాటుకుంటే మన పిల్లలన్నా తింటారు, మనం తినక్కర్లేదు, తింటారు.
అది మీరు తినకపోయినా మీ తర్వాత వాళ్ళైనా తింటారంటారు. అది మరి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటున్నారు అయితే ఆయన దగ్గర నుంచి.
అదే కదా బాబు మార్పు. ఆయనే ఒక మార్పు, మళ్ళీ మార్పు.
pawan kalyan గారు గెలిచిన తర్వాత మీ చేనేత కార్మికులకి ఖచ్చితంగా చేదోడు వాదోడుకుంటారా? మీరంటే చాలా అభిమానం అంట ఆయనకి.
మాకు చేయడోడుగా వాదోడుగా ఉండకపోయినా ఆయన అందరికీ దర్శనం ఇస్తే అదే చాలు.
అది
నాకు ఇచ్చినట్టు అందరికీ దర్శనం ఇస్తే ఇలా చెయ్యి ఊపితే చాలు.
చాలంటారు. ఇంకంతకన్నా ఇంకేం కావాల్సింది?
ఏం.